రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, నాయకులకు, అధికారులకు, రిపోర్టర్లకు, ప్రేక్షకులకు BCC NEWS channel తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు BCC news channel CEO Munibabu. నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కొండవీటి ప్రాంతంలో వినాయక చవితి పర్వదినం పురస్కరించుకుని కొండవీటి ప్రాంతం బాల వినాయక యువక మండలి సభ్యులు తెలుగు రాముడు, పరమేష్, శ్రీనివాసులు, బాలాజీ, లవకుమార్, కృష్ణ, భూష, రఘు, శేఖర్, వినీష్, సాయి పాల్గొని ప్రతి సంవత్సరం మాదిరిగానే 3 లక్షల ఖర్చు చేసి వివిధ పుణ్యక్షేత్రాల నుండి సేకరించి తెచ్చిన వింజామర ఈకలు, అయ్యప్ప స్వామి మాలాధారణ పూసలతో దాదాపు 2 నెలల కష్టపడి వినాయక విగ్రహాలను ఏర్పాటు చేశామని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాల వినాయక యువక మండలి సభ్యులు తెలుగు రాముడు మాట్లాడుతూ 1992 నుండి 34 సంవత్సరాలుగా బాల వినాయక యువక మండలి సభ్యులతో కలిసి కేవలం పర్యావరణ హిత కోరి ఎటువంటి పెయింట్స్, కెమికల్స్ లేని కేవలం మట్టి విగ్రహాన్ని మాత్రమే తయారు చేస్తూ పూజా సామాగ్రి వస్తువులు అయిన పసుపు, కుంకుమ, కొమ్ములు, యాలకులు, వెలక్కాయలు, కొండవి, ద్రాక్ష, వక్కలు తదితర పూజా సామాగ్రి వస్తువులతో తయారు చేస్తూ వస్తున్నామని తెలిపారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మా అందరి సభ్యుల సహకారంతో ఈ వివిధ పుణ్యక్షేత్రాల నుండి సేకరించి తెచ్చిన వింజామర ఈకలు, అయ్యప్ప స్వామి మాలధార పూసలతో దాదాపు 2 నెలలు కష్టపడి వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ వినాయక పర్వదినంతో అందరికీ ఆ వినాయకుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరారు.
ఈ సంవత్సరము ప్రత్యేకించి మేమందరం కలిసి వింజామర ఈకలు అలాగే అయ్యప్ప స్వామి మాలాధారణ పూసలతో తయారు చేసినాము. ఈ విగ్రహం తయారీకి మా వినాయక మండలి సభ్యులైన బండా శేఖర్, రఘువీర్ శిల్పి, అశోక్ ఆర్టిస్ట్, సాయి, దినేష్ ఇతరులు అందరూ కలిసి నిరంతరం శ్రమించి 2 నెలల కాలం పాటు ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి శ్రమించి పనిచేసినారు. ఈ విగ్రహం తయారీ చేసి
జై గణేష. శ్రీ బాలవినాయక యువక మండలి, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా, కొండవీటి ప్రాంతం. దాదాపు ఈ బాలవినాయక యువక మండలి 34 సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఈ సంవత్సరం 34 సంవత్సరము. ఈ ఈ ఈ విగ్రహం ప్రత్యేకత అయ్యప్ప స్వామి మాలతో, వింజామాల ఈకలతో తయారు చేసినారు. దాదాపు 14 అడుగులు వినాయకుడు. దాదాపు 3 లక్షల రూపాయలు ఖర్చు అయ్యింది. దాదాపు రెండు నెలల నుంచి శ్రమించి శేఖర్, దినేష్, రఘు శిల్పి, అశోక్ ఈ కళాకారులు కష్టపడి, అహర్నిశలు కష్టపడి రెండు నెలల నుండి తయారు చేసినారు.